నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. కన్యరాశి జాతకులు జూలై మాసంలో పద్దెనిమిదవ తేదీన దేవుడే పగబట్టాడా, ఏంటి ఈ బాధ అన్నట్లు పరిస్థితి మారబోతుంది. ఏం జరగబోతుంది ముందుగా మీరు తెలుసుకోవాలి. మంచి అయినా చెడు అయినా తెలుసుకుని మన పరిస్థితుల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. ఈ పరిస్థితుల్లో మీకు అలా అనిపించక మానదు. ఎందుకంటే మానవ జన్మ సహజమే. కష్టానికి బాధపడ్డం, సుఖానికి ఆనందపడ్డం. కానీ వీరు అతీతులుగా చెప్పొచ్చు. ఎంతో ధైర్యంతో ఉంటారు. ఎంతో మానవ దృక్పథంతో ముందుకు వెళ్తూనే ఉంటారు. కష్టం వస్తే ఆగిపోవడం వీరికి ఇష్టం ఉండదు. కష్టంలో కూడా సుఖం వెతుక్కుంటారు. ఆకర్షణీయంగా ఉంటారు. మాటలు అలాగే ఉంటాయి. సరదాగా మాట్లాడతారు. బంధువులు, స్నేహితులు వీరు ఉన్న చోట సరదా ఉంటుందని అందరూ అనుకుంటారు. దైవభక్తి ఎక్కువ, సాయం చేసే మనసు ఎక్కువ. పరిస్థితులు అనుకూలించకపోయినా ముందడుగేస్తారు. అయితే ఈ రోజున దేవుడే అతిపెద్ద శిక్ష వేయబోతున్నాడు. పరిస్థితులు పగబట్టాయి. ఒక సమస్య తీరింది భగవంతుడా అనుకునేలోపు మరొక సమస్య మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా శిక్ష వేస్తోంది. ఈ శిక్ష దేనివల్ల అంటే గనక గత కొంతకాలంగా ఎవరికీ చెప్పుకోలేని ఒక అనారోగ్య సమస్య లేదా మానసిక సమస్య, బయటికి చెప్పకపోయినా వైద్యశాలల్లో తిరిగిన ఆ సమస్య మీకు పరిష్కారం కాలేదు. ఒంటరిగా సమయాన్ని గడుపుతూ ఉన్నా పరిష్కారం కావడం లేదు. ఆ సమస్యతో పోరాడి పోరాడి మీ లోపల మీరే మదన పడిపోతున్నారు. ఎటువంటి అనారోగ్య సమస్య అయినా కావచ్చు, చెప్పుకోలేని సమస్య కావచ్చు, శారీరక సమస్య మాత్రమే కాదండి, మానసిక సమస్య కూడా కావచ్చు. ఎవ్వరికీ తెలియకూడదు అనుకున్న ఒక నిజం కూడా కావచ్చు. బట్టబయలు అవుతుంది. ఎవరికీ తెలియకూడదని అనుకుంటున్నారో వారికే తెలిసిపోతుంది. పరిస్థితులు అననుకూలంగా ఉంటాయి. ప్రశాంతత పోతుంది. ఈ బాధ తాళలేక నరకాన్ని చూస్తారు. ఈ యొక్క రహస్యం చెప్పక తప్పని స్థితిలో కుటుంబ సభ్యులకు మీరే చెప్పేస్తారు. ఇతరుల కారణంగా కూడా ఇది తెలియొచ్చు. ఈ ముఖ్యమైన పనులు అన్నీ కూడా ఈ రోజు స్తబ్దుగా అయిపోతాయి. ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది. ఎందుకంటే వాయిదా పడుతుంది. రాబోయే అవకాశాలు, వచ్చిన అవకాశాలు కూడా చేజారిపోవచ్చు. ఆరోగ్యం విషయంలో ధనం పొదుపు చేయడం మంచిది కాదు.
కుటుంబానికి ఎంత అవసరమో, కుటుంబంలో మీరు ఎంత అవసరమో తెలుసుకోండి. అలాగే అజాగ్రత్తగా ఉండొద్దు. ఎదుటి వారి మాటల విషయంలో అప్రమత్తత ధ్యేయము. నవ్వుతూ మాట్లాడిన వ్యక్తులతో పర్సనల్స్ చెప్పొద్దు. ఇలా చెబితే ప్రతికూల పరిస్థితులు దేవుడే ఇస్తాడు. మంచి పనులు అన్నీ చూస్తూనే ఉన్నాడు. భరించగలిగిన కష్టాలే భగవంతుడు పెడతాడు. తెలుసో తెలియకో చేసిన తప్పుల రీత్యా కష్టమనేది ముందుకు వచ్చింది. ధైర్యంగా ఉండండి. సమస్య ఎదురొడ్డి పోరాడే పరిస్థితి ఉంటుంది. కొండంత ప్రేమను చూపించే భగవంతుడు కర్మఫలం మాత్రమే మీరు అనుభవిస్తున్నారని గుర్తుంచుకోండి. సుఖం వెనుక కష్టం తప్పకుండా ఉంటుంది. ఇది పరీక్ష సమయం. నీతి నిజాయితీ మీ ధర్మబద్ధత తప్పకుండా గెలుస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి. ఉన్నంతలో ఎదుటి వారికి స్తోమతకు తగ్గట్లు దానం చేయండి. అంత మంచి జరుగుతుంది.